Hello hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Red Soil ఒక ఎకరం అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. మీరు ఈ ల్యాండ్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి. చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం చూపిస్తున్న ల్యాండ్ వచ్చేసి కంప్లీట్గా ప్యూర్ Red Soil అనమాట. ఇది వచ్చేసి టోటల్ ల్యాండ్ ఒక ఎకరం ఉంది. లొకేషన్ చూసుకుంటే Chintapally Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్ చుట్టుముట్టు కడీలు పాతారు కానీ ఫెన్సింగ్ అయితే వేయలేదు. దీంట్లో ఒక బోర్ వేశారు, ఫుల్ వాటర్ వస్తుంది ఆపకుండా. చూస్తున్నారు మీరు ఆ వీడియో కూడా. అలాగే డిస్టెన్స్ చూసుకుంటే మనకు హైదరాబాద్ నుంచి తొంభై కిలోమీటర్లు, ఇబ్రాహీంపట్నం నుంచి అరవై కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి ముప్పై కిలోమీటర్లు, అలాగే నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి ఆరు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. దీని ప్రైస్ చూసుకుంటే ఒక ఎకరానికి ముప్పై రెండు లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు మాత్రం ఇగ్నోర్ చేయండి friends. Only serious genuine buyers మాత్రమే కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే, మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకుని పెట్టుకోండి. గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. అలాగే ల్యాండ్ పర్చేస్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ల్యాండ్ పర్చేజ్ పర్చేజ్ చేస్తే టూ పర్సెంట్ మా కమిషన్ ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి. ఓకేనా friends? Thank you thank you for watching this video friends.